ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగవ శుక్రవారం వచ్చింది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. కాబట్టి ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఈరోజు అమ్మవారిని ఎలా పూజిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు పదిహేను నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంటిని శుభ్రపరిచేటప్పుడు ఇంట్లో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ శ్రావణ శుక్రవారంలో గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని నగలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవిని నగలతో అలంకరిస్తే బంగారం కొనే యోగం కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకొని అమ్మవారి ముందు రెండు దీపాలు వెలిగించండి. మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. దీపం వెలుగులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. శ్రావణ శుక్రవారం పూజలో ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే విపరీతమైన ధనయోగం కలిసొస్తుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. శ్రావణ శుక్రవారం పూజలో లక్ష్మీదేవికి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు కూడా ఐశ్వర్యం కలిసొస్తుంది. కాబట్టి రెండు తమలపాకుల పైన అరటి పండ్లు, వక్కలు, పూలు, చిల్లర నాణాలు, అలాగే ఒక జాకెట్ ముక్కను పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. మీ కుటుంబానికి ఎల్లవేళలా కూడా రక్షిస్తూ ఉంటుంది. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పాలు పొంగించి పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ కుటుంబానికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ చదవండి. శ్రావణ శుక్రవారం ఈ స్తోత్రాలు చదివితే విశేషమైన పుణ్యఫలితం లభించి సకల సౌభాగ్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజ గదిలో అక్షింతలు తలపైన వేసుకొని పూజను ముగించండి. లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే తులసికోట సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అలాగే తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఎంతో విశిష్టమైనటువంటి ఈ శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే తులసి కోటలో దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభించి జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మీ కుటుంబానికి భోగభాగ్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ శ్రావణ శుక్రవారం రోజు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. దుష్టశక్తుల పీడ తొలగిపోయి మీ ఇంటికి మంచి జరుగుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి మీ గుమ్మంలోకి అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విపరీతమైన సంపదలు కలగాలన్నా, అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోవాలన్నా, జాతకంలో కుజదోషాలు తొలగిపోవాలన్నా, అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ శుక్రవారం రోజు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదవండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ శుక్రవారం తప్పనిసరిగా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి మీ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికున్న సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయి ఇక మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజులు సమర్పించండి. ఎందుకంటే ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారికి గాజుల మాల సమర్పిస్తే చాలా మంచిది. మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తుంది. అదేవిధంగా అమ్మవారు ఎంతో ఇష్టమైనటువంటి దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించి గుడిలో ఉన్న భక్తులకు ప్రసాదంగా పెట్టండి. అమ్మవారి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున గోవును పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. గోమాతకు ఆహారం తినిపించి గోవుకు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. ఇక విపరీతమైన ఐశ్వర్యయోగం కలుగుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.